వంశపారపర్యం వంటి కంటి వ్యాధులపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వైద్యులు డాక్టర్ వీరేందర్ అన్నారు. విశాఖలోని వంశపారంపర్య కంటి వ్యాధులపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పిల్లలు కార్నియల్ మచ్చలు, పుట్టుకతో కంటి శుక్లం, గ్లూకోమా, రెటినైటిస్ పిగ్మెంటోసా వంటి వ్యాధి లక్షణాలు ఉన్నవారు తక్షణమే వైద్యుల సూచనలు, సలహాలు పాటించాలన్నారు. జన్యుపరమైన ఇబ్బందులు గుర్తించి సలహాను అందించడం ద్వారా భవిష్యత్ తరాలకు దృష్టిని కాపాడుకోవడంలో సహాయపడుతుందన్నారు.
Colleagues, once again, I welcome Dr. Akash. అలాగే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం ఎలా తెలుసుకోవచ్చు ఇది హెరిడిటరీ ప్రాబ్లం ఉండొచ్చు? నార్మల్గా ఉందా, కొంచెం తేడా ఉంది, నోస్ ఫ్లాట్గా ఉందా? ఓకే, ప్రాబ్లం వస్తుంది, మేబీ ఇది జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. సో ఇలాగే కరెక్ట్ మీకు తెలుసు శుక్లం. ఇప్పుడే మేము దానికోసం ఎగ్జాంపుల్స్ ఇచ్చాం. పుట్టినతోనే మీకు ఉండొచ్చు, లేదంటే 10 ఇయర్స్కి 15 ఇయర్స్కి తెలుస్తుంది. 10 year old child, sorry, 10 year అది తక్కువ అయిపోయి 50 ఉంది. ఒక చార్ట్ లాగా రాసుకుంటాం. ఈ రైట్ సైడ్లో మీకు స్లైడ్ గారు హైదరాబాద్ నుంచి చెప్తారండి. డాక్టర్ మంజు, ఆటోసోమల్ డామినెంట్ అంటే ఒక జనరేషన్ కాపీలో తేడా ఉంది, తర్వాత కూడా అది బయట పడుతుంది, అదే ఆటోసోమల్. మేము ఈసారి ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్లో hereditary eye diseases awareness program conduct చేసాం. అంటే హెరిడిటరీ I disease అంటే ఏంటి? కంటిలో ఉన్న చాలా రకాలకి జబ్బు ఉంటాయి, దాంట్లో కొన్ని ఎలా ఉంటే అది వారసత్వంలో జనరేషన్ టు జనరేషన్ వస్తూనే ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, చిన్న పిల్లలకి చిన్న వయసుకి వచ్చింది శుక్లం, చిన్న వయసుకి వచ్చింది నీట్ కాసు కంజెనిటల్ గ్లోకోమా, మెల్లకన్ను, కంటి నరాల సంబంధి ప్రాబ్లం, రేచిక్రీ ప్రాబ్లమ్స్, కంటికి లెన్స్ వేరే పక్కన జారిపోవడం, లెన్స్ సబ్లక్సేషన్, అలా రకాలకి ప్రాబ్లమ్స్కి చాలాసార్లు హెరిడిటరీ బేసిస్ ఉంటుంది. దానికి హెరిడిటరీ I disease అంటాం. ఈ రకాలకి ప్రాబ్లమ్స్ జెనెటిక్ బేసిస్ వల్ల ఉంటాయి మన శరీరం.